మా లోపలికి వచ్చి ప్రసాదం తీసుకోవచ్చు. స్వీట్ బూందీ ఉందండి. లక్కీ డిప్ అండి, కేవలం 20 రూపాయలే లక్కీ డిప్ అండి. లక్కీ డిప్ అండి కేవలం 20 రూపాయలకేనమ్మా. ఇది వచ్చి ప్రసాదం తీసుకెళ్ళండి అమ్మా, లోపలికి వచ్చి ప్రసాదం తీసుకెళ్ళండి. లక్కీ డిప్ అండి, కేవలం 20 రూపాయలే లక్కీ డిప్ అండి. AC, fridge, washing machine, grinder, mixie 40 bumper price అండి. కేవలం 20 రూపాయలకే ఇవన్నీ అండి. 5వ తారీఖు ఉదయం 12 గంటలకి లక్కీ డ్రా అండి అది. లక్కీ డిప్ అండి, కేవలం 20 రూపాయలు మాత్రం లక్కీ డిప్ అండి. బుజ్జాన్ని ఇక్కడ సోడా పంపించాల్సిందిగా కోరుకుంటున్నామండి. పెట్టి ఏమైంది పిల్లలకి? లక్కీ డిప్ అండి, కేవలం 20 రూపాయలు మాత్రం లక్కీ డిప్ అండి. AC, fridge, washing machine, grinder, mixie 40 bumper price అండి, కేవలం 20 రూపాయలు మాత్రమేనండి. పుస్తకాలు కూడా అయిపోచ్చినాయి, 5 పుస్తకాలు ఉన్నాయండి, అయిపోయినాయండి, చూసుకోండి. మా జనాభా నడుస్తుండాలమ్మా. లక్కీ డిప్ కేవలం 20 రూపాయలు మాత్రం లక్కీ డిప్ అండి. వల్లంకొండ రామ్ కుమార్ గారు కొద్దిగా మీరు వెనక్కుండాల్సిందిగా కోరుకుంటున్నాం. మా బుజ్జన్నకి అమ్మట్లేదండి. బుజ్జన్న గారు పక్కన మీ పక్కన ఉన్న శాంతులు కొద్దిగా వెనకనట్టండి. లక్కీ డిప్ అండి, కేవలం 20 రూపాయలు మాత్రం లక్కీ డిప్ అండి. AC, fridge, washing machine, grinder, mixie ఇవన్నీ కాక 40 బంపర్ ప్రైస్ ఉన్నాయండి. 20 రూపాయలు మాత్రమే లక్కీ డిప్ అండి. ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అంటే 25,000 అంటే మా దగ్గర కేవలం 20 రూపాయలు మాత్రమేనండి.
కేవలం 20 రూపాయలు మాత్రమే లక్కీ డిప్ అండి. AC, fridge, washing machine, grinder, mixie ఇవన్నీ కేవలం 20 రూపాయలకే వస్తున్నాయండి. లాస్ట్ టైం 3 కూపన్లు కొని మైక్రోవేవ్ తీసుకెళ్ళారండి. ఇప్పుడు మళ్ళీ వచ్చి కూపన్లు కొన్నారండి. ఇదిగోండి ఇక్కడ వచ్చారండి. మైక్రోవేవ్ లాస్ట్ ఇయర్ 2 కూపన్లు కొంటే మైక్రోవేవ్ వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ వచ్చారండి, 10 కూపన్లు కొన్నారండి. బాబు కిరణ్ ప్రసాదం తొందరగా పెట్టి పంపించాలమ్మా, అక్కడ స్లోగా కాదు. అక్కడ మా యూత్ లీడర్ సునీల్ అని ఉన్నారండి. ఏం చేస్తున్నా తెలియట్లే మాకు ఇంకా. మా యూత్ లీడర్ సునీల్ అని ఉన్నారండి ఇక్కడ. లక్కీ కేవలం 20 రూపాయలండి. రండి రామ్ కుమార్ గారు, అందరు మాతాజీ హై. లక్కీ డిప్ అండి, కేవలం 20 రూపాయలు మాత్రం లక్కీ డిప్ అండి. అయిపోయినాయమ్మా, 4 పుస్తకాలే ఉన్నాయమ్మా, ఇంకా అయిపోయినాయమ్మా. లక్కీ డిప్ అండి, కేవలం 20 రూపాయలు మాత్రం లక్కీ డిప్ అండి. TV, fridge, washing machine, grinder, mixie ఇవన్నీ ఉన్నాయండి. కేవలం 20 రూపాయలు మాత్రమేనమ్మా. మా లోపల వచ్చి ప్రసాదం తీసుకెళ్ళండి. నాన్న చిన్న జాగ్రత్త.